ఏ ఆధ్యాత్మికమైనటువంటి ఏ కార్యక్రమంలో కూడా శివనారాయణ గారు దాంట్లో పాల్గొంటూ వారి యొక్క సేవను కొనసాగించడం, దాని ద్వారా మాకు వారితో ఉండేటువంటి సాన్నిహితం ఎక్కువ కలగడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వారికి ఈ వేద ఆశీర్వచన కార్యక్రమాన్ని సంకల్పించి ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించిన వంశీ కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా భగవత్ ఆశీర్వాదం తెలుపుతూ వారికి ముందుగా వేద ఆశీర్వచనం పూర్వకంగా చేస్తూ ఉన్నాం.
వృషభాద్రీశ్వర ఏవ దేవతన్నః ఫణిశైలాధిపతేవ దైవతన్నః భగవాన్ శ్రీంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమహరన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమహరన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలగమనే సర్వదా లక్ష్మీః గోత్రే హృదయసరసిభూతకారుణ్యలక్ష్మీః లక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. నమో నమో భవతి జాయమానోऽह्నా కేతురుషసా మేధ్యగ్రే
దీర్ఘమాయుః.
వీక్షతే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ
అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః భద్రం కర్ణే
విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుంసస్తనూభిः దేవహితం
యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వద్భానోతిభిః శ్రీదసాదనం. ఓం దేవీం వాచమనయంత దేవాస్తాం
విశ్వరూపాః పశవో వదంతి
తానాధర్మే ధమోద్యం దుహానా ధేనుర్వాకస్మానవసస్వతైతో బ్రువంతే రాజా వరుణో బ్రువన్ దేవో బృహస్పతిః బ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బ్రువంతే రాజా వరుణో బ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే జయగ్రహం స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే జయగ్రహం
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు.
అయం
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే
గోపీజనవల్లభాయ పరాయ పరమ పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాణి సంభర సంభర
సంహర సంహర వృక్షాన్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిగ్ధోపరకరాయ.
ఓం భగవతే
ఓం పట్పర బ్రహ్మణే పరంజ్యోతిః సహస్రారవం పట్ సుదర్శనాయ విద్మహే సహస్రచక్రాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూమిలీలా సమేత శ్రీ శ్రీనివాస సమేత శ్రీనివాస స్వామినః పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామినః ఏకశిలానగరే శ్రీ కోదండరామ స్వామినః అహోబిలక్షేత్రే శ్రీ లక్ష్మీ నారసింహ స్వామినః శ్రీ అమృతవల్లి నాయక సమేత శ్రీ దేవాది దేవరాజ శ్రీ రంగనాథ స్వామి పరబ్రహ్మణే నమః. పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్యా సంతు యజమానస్య కామాః. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
ఇంద్రస్తోమం
మం దివతో క్షేమో అస్తు నః. పదవి విరమణ చేసిన తర్వాత నిరంతరం మీరు ఆధ్యాత్మిక చింతనతో ఇంకా మీ యొక్క కుటుంబ సభ్యులు మీ సమయాన్ని కేటాయిస్తూ మీ మిత్రులకు, మీతో పాటు ఉన్నటువంటి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా మీ దగ్గరుండి ఎన్నో శుభకార్యాన్ని కూడా భగవంతుని చేసుకుంటున్నాం. మీతో ఉండేటువంటి మా సాన్నిహిత్యము, ముఖ్యంగా మా కడప జిల్లా అర్చక పురోహిత సమైక్యకు మీ ఇచ్చినటువంటి ఎనలేని సహకారం ఎంతో విలువైంది. ఎంతో మందికి మీ ద్వారా లైసెన్స్ కూడా ఇప్పించడం జరిగింది. మీకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా దేవస్థానం ధర్మకర్త మండలి అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి గారికి, వంశీకృష్ణారెడ్డి గారికి మేము భగవద్ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ప్రార్థన చేసుకుంటూ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం నిరంతరం మీకు ఉండాలని మా యొక్క ప్రార్థన, మా యొక్క ఆశీర్వచనం.
దాశుషే హిరత్నాని దాశుషే సువర్ణీం వితాభగాः తం భాగం చిత్రమీమహే.
అట్లా పట్టుకోండి సార్.
సువర్ణాంగులికం.
తర్వాత
లాగండాలి.
It's a great honour to Sivanarayana Reddy గారు.
Ready ready.
ఎన్నో మంచి
Ready ready.
Different transport Department
Madam దగ్గర రండి. Sir ready sir. Ready ready. Okay okay sir.
కళలు, ఎన్నో ప్రదర్శనలు, వేలాది సత్కారాలు, ముఖాల్లో ఆనందాన్ని చూడాలి. వాళ్ళందరినీ ఒక్కసారిగా చూడాలని ఆయన కల ఈరోజు నెరవే.
Madam madam sir కొంచెం Ready ready.
మనిషి ఉద్యోగ విరమణ సందర్భంలో తన శేష జీవితాన్ని మంచి ఆరోగ్యంతో, సుఖ శాంతి సంతోష సౌభాగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, కుటుంబమంతా మంచి అభివృద్ధిలోనికి రావాలని ఆశిస్తూ, ఇటు కీర్తిశేషులు భూమిరెడ్డి జయరామరెడ్డి గారి భార్య భూమిరెడ్డి పద్మావతమ్మ.
మేడం, మీ- మీరు ఈ cell phone. Sir, ready sir, ready sir. ఇలా చూడండి మేడం. అమ్మా మేడం.
కార్యక్రమం చేసి శివనారాయణ గారిని కోరుతున్నాను. Thank you.
ఓం నమ శివాయ. హరహర మహదేవ శంభోం శంకర. శ్రీ అవధూత నారాయణ రెడ్డి స్వాముల వారు పరమశివుడు. ఓం నమ శివాయ. ఈ యొక్క పదవీ విరమణ మహోత్సవమునకు విచ్చేసిన పెద్దలకు అందరికీ మా యొక్క Regional Joint Transport Commissioner Krishnaveni madam గారికి, వీర్రాజు గారు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ అనంతపురం, ప్రొద్దుటూరు ఆర్టీఓ గారు మనీషా మేడం గారికి, మోటారు వాహనముల తనిఖీ అధికారి వారు, అదనపు మోటారు వాహన వాహనముల అధికారి గారికి, ఏఓస్ అందరికీ, ఆఫీస్ స్టాఫ్, హోంగార్డ్స్, రథ శోధకులకు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారి అందరికీ మా యొక్క కృతజ్ఞతాభివందనములు. మరియు మా యొక్క శ్రీయపురెడ్డి ఫ్యామిలీ, బొమ్ము ఫ్యామిలీ, బంధుమిత్రాదులు, అట్లే వాహనదారులకు సహాయ సహకారాలు అందిస్తున్న వారికి అందరికీ, బంధుమిత్రాదులకు అమితమైన విశేషంగా మమ్మల్ని అలరించి ఊహించని విధముగా నా యొక్క మనసును దోచుకున్న వారు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరుగుటకు మా సిస్టర్సు, బావగారు బావగారు బావమర్దులు, అక్కడి నుంచి మా కుమార్తెలు, అల్లుల యొక్క సహ సారథ్యంలో నేను ఎంత చెప్పినా వినకుండా ఈ కార్యక్రమాలు ఒక వన్ వీక్ నుంచి స్టార్ట్ చేసుకొని వాళ్ళే అంతా ఇదంతా చేశారు. వద్దన్నాను, ఆఫీసులోనే చేసుకుంటాము, డిపార్ట్మెంటు మనము ఏదో కలిసి ఊరికే చూచాయిగా అంటే వీళ్ళు వినకుండా ఇంత కార్యక్రమం చేశారు. అట్లే ఇది ఇచ్చిన దాత ప్రొపరేటర్ గారికి నా యొక్క ధన్యవాదములు. వాడుకోండి సార్, ఓన్లీ ఖర్చుతో మీరు చేసుకోండి, మంచి మనసుతో ఇస్తున్నాను అన్నాడు. ఆయనకు నా యొక్క వందనములు. ఇంత గ్రాండ్ సక్సెస్ ముందర వాళ్ళది కూడా మనం చెప్పవలసింది. Thank you. Media మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ వారందరికీ నాకు ఎంతో అభిమానము, నేనన్నా వాళ్ళకంత అభిమానము. ఇంతవరకు అందరము కలిసిమెలిసి ఒక కుటుంబంలాగా చేశాము. నమస్కారములు, అందరి సహాయ సహకారాలకు నా యొక్క ధన్యవాదములు అందరికీ.
ఒకటి
ఈ ఫంక్షను జరగడం చాలా ఆనందంగా ఉన్నది, ఊహించని విధంగా జరిగినట్లున్నది. అందరి సహాయ సహకారాలకు నా యొక్క నమస్కారములు. Okay, thank you.
మీరు జాయిన్.
చాపాడు మండల్ పెద్ద చీపాడు గ్రామం, ఒక సాధారణ రైతు రైతు కుటుంబం నుంచి సాలవీరమ్మ గారు, శంకర్రెడ్డి గారు యొక్క కుమారుని వ్యవసాయం చేస్తూ ఉంటే కష్టపడినాము. దోమపోటు అన్నీ వచ్చి చాలా పలు రకాల వ్యవసాయం చేశాము. తర్వాత తెలుగు మునక ప్రాంతం అయితేనేమి పోలీసు డిపార్ట్మెంట్లో కడపలోనే ఉంటూ గ్రౌండ్కు ఎస్పీ ఆఫీస్ పోతూ రన్నింగ్ రేసు, లాంగ్ జంపు, వేణు గారు మన ఎంటీఓ గారు ఉన్నప్పుడు పర్మిషన్ తీసుకొని అక్కడ కూడా నేర్చుకుంటూ గ్రౌండ్లో అంతా ఉన్నాము. సాయి శక్తుల చేస్తూ ఒకరోజు ఈనాడు దినపత్రిక వేరే మన మండి అనే అంగడి ఉండేది, అక్కడికి కూలీలను తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చుటకు వెళ్ళాము. ఆ కడ్డనం మీద వరండాలో ఈనాడు దినపత్రికలు నాలుగైదు రోజులు ఉన్నాయి. అక్కడ రద్దీగా ఉండడంలో తిరిగేశాను. దాంట్లో రవాణా శాఖ కానిస్టేబుల్ జిల్లాల వారీగా రాష్ట్రంలో ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఏమిటి ఇది? సరే వాళ్ళకి ఇప్పించేసి వచ్చాను ఆ రోజు. మళ్ళా రోజు నాకు డౌట్ వచ్చేసి కొంత ఐడియాతో అవి మళ్ళా పేపర్ తీసుకొని చూడడంలో ఆ స్లిప్ కటింగ్ మా చిన్నాన్న గారు రామచంద్రారెడ్డి గారికి అయితేనేమి, అక్కడి నుంచి మా మామగారు అప్పటి అనంతపురం ఆర్టీఓ గారికి బొమ్మ జయరామరెడ్డి గారికి తర్వాత ఇచ్చేసి, సరే మీరు మీ యొక్క చేయండి ప్రయత్నము, ఎంప్లాయ్మెంట్ కార్డు ఉండాలి, మీకు లైసెన్స్ ఉండాలి అని చెప్పారు. అప్పటి నుంచి భూమిరెడ్డి పద్మావతమ్మ గారు, జయరామరెడ్డి గారు సారథ్యంలో నేను ఎంప్లాయ్మెంట్ కార్డు అయితేనేమి ఇక్కడ కొందరి సహాయంతో లైసెన్సు అక్కడ అనంతపురంలో తీసుకున్నాము. అంతా తీసుకున్నాక కొద్ది రోజులు టూ ఇయర్స్ మాకు లేట్ అయింది కడప జిల్లాలో ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు లేక, అది కలెక్టర్ గారికి రాయడము, కలెక్టర్ గారు మరలా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారిని చూడమనడము, మనకు స్టెప్ ఆఫీసు నుంచి స్టెప్ ఆఫీస్ నుంచి అజంతుల్లా గారు యొక్క సారథ్యంలో మాకు ఎంప్లాయ్మెంట్ కార్డు రావడము, one is to twenty five పోస్టులకు పంచపాండవుల్లాగా సెలెక్ట్ చేశారు. వారిలో ఒక ఫైవ్ మెంబర్స్ కోర్టు నుంచి తెచ్చుకున్నారు. హైట్ టెస్ట్లోనే వెళ్ళిపోయి ఇరవై మంది మిగిలాము. ఆ దానిని జిఎన్ కాలేజీలో టెస్ట్ పెట్టారు, అన్ని driving test, long jump, high jump, వాటిలో మేము సఫలీకృతమై మా యొక్క ధన్యము అయినట్టు అనిపిస్తుంది. తర్వాత మేము కోర్టులో పెండింగ్ ఉన్నది అవన్నీ మాకే ఇవ్వాలి అని కోర్టుకేశారు. మేము అది ఎక్కడ ఉందో దాన్ని తీపిచ్చేసుకొని మొన్న ఆడమ్స్ గారు అయినటువంటి ఆర్టీఓ గారు మా మామగారికి హిందూపురంలో అడిషనల్ ఆర్టీఓ గారిగా పనిచేశారు. మంచి వాగ్దాటి తెలంగాణ. ఆయన సారథ్యంలో మాకు పోస్టింగ్స్ ఫైవ్ మెంబర్స్కు ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో మాకు పోస్టింగ్స్ ఇచ్చారు. First time Proddatur unit office యందు జాయినింగ్ కావడం జరిగింది. దాంట్లో కొంత నంద్యాల వరదరాజరెడ్డి గారు అయినటువంటి అప్పుడు ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు, ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు, వారి యొక్క చాలా సన్నిహిత చిన్నాన్నగారు అవుతారు, బంధుమిత్రులు మాకు చాలా దగ్గర. ఇప్పటికి కూడా ఎక్కడ జనములో పడిన నారాయణ రెడ్డి రా, ఏం అయిపోయిందా మీ రిటైర్మెంట్? వారు ఇప్పుడు ప్రస్తుతానికి లేరు కాబట్టి అక్కడ హైదరాబాద్లో ఉన్నారు వేరే పనుల మీద. నేను కూడా పోలేదు, కలిసాలి సార్ను. అంటే శివరామ కృష్ణయ్య గారిది కూడా ఎమ్మెల్యే గారు, బద్వేలు ఎమ్మెల్యే గారు కూడా ప్రోత్సాహం ఉంది. మా బావగారు అయినటువంటి బొమ్మ శివనారాయణ గారి ఆధ్వర్యంలో సార్తో కూడా ఫోన్ చేయించారు. అందరి సహాయ సహకారాలతో మా కుటుంబ సభ్యులు, మిత్రాదులు అందరూ ఎక్కువగా ఉన్నా కూడా ఇప్పుడు రవాణా శాఖకు వచ్చినాక అంత రెండంతలు నాకు చాలా అందలకల పరిచయస్తులు అయితేనేమి, అతిరథ మహారథులు, రాజకీయవేత్తలు, రాజకీయ శాసనసభ్యులు గారు అయితేనేమి, అందరి దగ్గరికి పోవాలంటే చుట్టుపక్కల ఉన్న చోట లీడర్స్ అయితేనేమి, వాళ్ళ వల్లనే డైరెక్ట్ రా శివనారాయణ రెడ్డిని తీసుకుపోయి నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ నా యొక్క నమస్కారములు. రాజకీయవేత్తలకు, ఉద్దండులకు, శాసనసభ్యులకు, ఎంపీ గారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతాభివందనములు. ఈ అంతా నేను మా శ్రీమతి గారైనటువంటి అన్నపూర్ణాదేవి గారికి నాకు ఎంతో సహకరించారు. ఎన్నో ఇబ్బందులున్నా ముగ్గురు సిస్టర్స్, నలుగురు అమ్మాయిలు జాబులోకి వచ్చినప్పటికీ చాలా కష్టపడి ఈత కొడుతూనే ఉన్నాము నావ సముద్రంలో. అట్లాంటిది అయిపోయింది నా పరిస్థితి. ఇప్పటి వరకు ఏదో మళ్ళా మేనరికమే చేసుకున్నాము. అందరినీ తెలిసిన వాళ్ళలోనే మ్యారేజ్ చేయడము, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సహార సహాయ సహకారాలు మామగారికి ఎంతో గౌరవం ఇచ్చారు. ఏది బావమర్దులు లేరు అనే కాలంలో వాళ్ళు ముందుకొచ్చి బావ బావమర్దులు అల్లుళ్ళు ముందుకొచ్చి వివాహం ఆడుట నాకెంతో జన్మ ధరించింది. ఒకనప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులోనే టెన్ డేస్ కంతా చాపాడు దగ్గర ఘోరమైన యాక్సిడెంట్, ఒక బస్సు సందున ఇద్దరం పడినాము. ఆగి ఉన్న బస్సుకు ఏటూరు బండి వచ్చి గుద్దింది. రెండు అడుగుల్లోనే ఇద్దరం పడినాము. దాంట్లో నేను ఇంకా కొన్ని సెకండ్స్లోనే అతనికి చాలా డ్యామేజ్ నా మీద పడి ఎల్లెలకల పడి మేము దిగిన బస్సు ఆపాడు కాబట్టి మేము ఈ సన్నివేశంలో ఉన్నామంటే ఆ భగవంతుని చెన్నకేశ్వర స్వామి, లక్ష్మీదేవి, పరమశివుని ఆజ్ఞతో నేను ఇక్కడ నైంటీ టూలో మా యొక్క ఊహించుకుంటేనే ఇంకా అంత బాధేస్తుంది. మా ఓం నమ శివాయ అనుకొని జస్ట్ దారం పోగులో ఇక్కడ వెనక టైర్ రాసుకుని పోయింది. అది కూడా నాకు ఎంతో జన్మ తరించినట్టు అయిపోయింది. నమస్కారములు అందరికీ. ఇదంతా క్రెడిట్ అంతా మా ఫ్యామిలీకి, బొమ్మ వంశస్థులకు, శ్రీయపరెడ్డి వంశస్థులకు, క్రెడిట్ అంతా రవాణా శాఖకు అర్పిస్తూ నమస్కరిస్తున్నాను. అతిరథ మహారథులకు అందరికీ నమస్కారములు. Thank you. తొంభై రెండు ఇక్కడ కడప జిల్లాలో ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్గా నియాక నియామకం చెందినాము. తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు పైగా ఏకధాటిగా కడప జిల్లాలోనే అందరూ ఎంతో సహాయ సహకారాలు అందించారు. నాకు చాలా ఇప్పుడు పోయినా కూడా ప్రతి ఒక్కరూ పలకరించే మిత్రులు, అన్నగారు అందరూ ఉన్నారు. నాకు ఆత్మసంతృప్తి. ఏడో నెలలో పోయిన సంవత్సరము ట్రాన్స్పోర్ట్ హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ ఇస్తూ మా ప్రస్తుత రీజనల్ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా అయినటువంటి ఎం బసిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అయ్యా నువ్వు ఇన్ని రోజులు సేవా కార్యక్రమాలు అయితేనేమి, రోడ్డు సేఫ్టీ అయితేనేమి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఐదు సంవత్సరాలు కడప జిల్లాలో ఉన్నారు. మీరు ఎట్లా తిరిగి ఏదో ఒక ప్రమోషన్ తీసుకోండి, మీకు న్యాయం జరగలేదు, రాండి చిత్తూరుకే వేస్తాను అంటే చిత్తూరుకి పోయి మా మామగారు అయినటువంటి బొమ్మ జయరామరెడ్డి గారు తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు వరకేమో అక్కడ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారిగా రిటైర్డ్ అయ్యారు. నేను కూడా మామగారు చేసిన ఎంతోమంది అతిరథ మహారథులు చేసిన ఆఫీసుకు ఒక్కసారి పోయి నా జన్మ సఫలీకృతం చేసుకుందామని ఎన్ని సాధక బాధకాలున్నా అక్కడ చెక్కింగ్ అయితేనేమి అక్కడ పోయేసి చిత్తూరులో డ్యూటీ చేసి ఏదో నిన్న ట్రాన్స్ఫర్స్ టైంలో ఏదో ఆప్షన్ పెట్టేసి ఇక్కడ మిత్రులంతా బంధువులు అందరూ ఏంటంటే మీరు ఇన్ని రోజులకు ఆ చిత్తూరుకు పోయారు, మీరు రాండి ఏ ఫంక్షన్ పోయినా అంటే ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఎందుకు రమ్మన్నారు ఏంటి అనేది. నేను ఊహించలేదు. ఎక్కడో చోట ప్రశాంతంగా రిటైర్డ్ అవుదాము, నాకు ఇంత అవసరం లేదు అన్నారు. రాండి రాండి నువ్వు అనుకుంటే రాలేవా అన్నారు. మనది కాదు భగవంతుని లీల అంతా అని చెప్పాను. అయితే ప్రస్తుతానికి మన రీజనల్ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కృష్ణవేణమ్మ మేడం గారి సహాయ సహకారాలతో మనము మళ్ళా కడప జిల్లాలో అడుగు పెట్టడము పోయిన పదకొండు తారీఖున నేను ఇక్కడ జాయిన్ కావడము, సంవత్సరం ముప్పై మూడు సంవత్సరాల ఎనిమిది రోజులు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా యొక్క శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. మళ్ళా కడప జిల్లాకు రావడము, కడపలోనే కావడము, ఎందుకు రమ్మన్నారు, ఎందుకు వచ్చేయమన్నారు, మా బంధుమిత్రులు అందరూ ఎందుకు రమ్మన్నారు అనే ఒక నాకు ఒక ధ్యేయం ఇప్పటికి నాకు అర్థమవుతా ఉంది. Thank you, నమస్కారములు.
ఓకే.